అందరికీ నమస్కారాలు. నా పేరు పెదపెంకి శివప్రసాదరావు. రాబో ఎన్నికల్లో విశాఖపట్నం నుండి పార్లమెంట్కి బీఎస్పీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా మన విశాఖపట్నంలో ఎంపీలుగా ఉన్నటువంటి ఎంవివి సత్యనారాయణ గారు, మరి కంభంపాటి హరిబాబు గారు, పురంధేశ్వరి గారు, జనార్దన్ రెడ్డి గారు, మన సుబ్బరామిరెడ్డి గారు, ఇలాగా మనం ఎంపీలని ఇక్కడి నుంచి మనం లెక్క పెట్టుకుంటే వాళ్ళు ఈ మన రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ఈ రెండు కులాల వాళ్ళే మన ఈ విశాఖపట్నాన్ని కూడా పరిపాలించారనే విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, అయినా మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి స్థానికులైనటువంటి నన్ను ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే నేను ఎప్పుడూ మీ దగ్గరే ఉంటాను, మీకు తమ్ముడుగా ఉంటాను, మీకు అన్నయ్యగా ఉంటాను, ఒక బంధువుగా ఉంటాను, ఒక స్నేహితుడిగా ఉంటాను. నేను వాళ్ళలాగా గెలిచిన తర్వాత ఓడిపోయిన తర్వాత మన విశాఖపట్నాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి నాకు ఉండదు. ఎందుకంటే నేను ఇక్కడ వాడిని. నన్ను గెలిపించండి. వాళ్ళు వ్యాపారాలు చేసుకొని అలాగే డబ్బులు సంపాదించుకొని మన యొక్క ధనాన్ని కొల్లగొట్టి వాళ్ళేమో పెద్దవాళ్ళు అయిపోయి మరి ఈ ప్రాంతం నుంచి వెడి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఇక్కడ నేను స్థానికుడిని, ఇక్కడ వర్గ ఇక్కడ మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని. కాబట్టి నాకు ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. నీలో మీ నేను మీలో ఒకడినే మీకు సేవ చేసుకున్నటువంటి భాగ్యాన్ని కల్పించాలని మీ అందరినీ కూడా మిక్కిలి వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ మీ శివప్రసాద్.